ఏరా ఈ మధ్య పెళ్లి సంబంధాలు చూస్తా అంటే ప్రతి ఒక్కటి ఏదో ఒక వంకలు చెప్పి అది వద్దు ఇది వద్దు అంటున్నావు అంట. ఏమ్రా నీకు పెళ్లి చేసుకునేదానికి వయసు అయిపోతుంది, తొందరగా చేసుకో.
నువ్వెంతన్నా చెప్పు, మీ కాలం మాదిరి మా కాలం లేదునా. మీ కాలంలో అంటే మీరు చేసుకున్న వాళ్ళు మీ కంట్రోల్లో ఉంటాండ్రి. మా కాలం అట్లా కాదునా, మేమే వాళ్ళ కంట్రోల్లోకి పోవాలన్నా. అందుకే డొమెస్టిక్ వైలెన్స్ ఎక్కువైందని నేను అన్నిటినీ చెడగొడతాన్నా.
రే, పెళ్ళైన వాళ్ళందరూ అట్లే ఉండరురా, మంచోళ్ళు కూడా ఉంటారు, బాగా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మొగుడిని అందరూ కొట్టే వాళ్ళే ఉండరు.
నా నువ్వెంతన్నా చెప్పునా, నేను విననుగా, నేను చేసుకోను గాని అయినా గానీ నా ఒక విషయం అయితే నేను బాగా గమనించిన. జంతువుల్లో చూడునా, మగ సింహము ఆడసింహానికి అస్సలు భయపడనే భయపడదు.
ఏ ఎందుకు అనుకున్నావు? నీకు అర్థం కాలేదా? ఇదే అర్థం చేసుకోవడం అంటే. మగవాళ్ళు ఆడవాళ్ళకి ఎందుకు భయపడతారంటే సింపుల్ రీజన్ చెప్తా. మగ సింహము ఆడసింహాన్ని ప్రేమిస్తుంది. మగ సింహము ఆడసింహాన్ని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోదు. అది మనుషులకు జంతువులకు ఉండే తేడా.